AP CRDA ప్రాజెక్టు కార్యాలయం డిజైన్పై ప్రజల ఓటింగ్ను మరో వారం రోజులు పొడిగిస్తూ CRDA ప్రకటన జారీ చేసింది. డిసెంబర్ 14వ తేదీ వరకు ఓటింగ్ గడువు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. AP CRDA ప్రాజెక్టు ఆఫీసు భవనం ఎలా ఉండాలనే దానిపై వెబ్సైట్ ద్వారా చేపట్టే పోలింగ్ నవంబర్ 30 నుంచి డిసెంబర్ 6వ తేదీ వరకు నిర్వహించారు. ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. అయితే మరింత మంది ప్రజలను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసేందుకు CRDA అధికారులు మరో 7 రోజుల పాటు ఓటింగ్కు అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 14వ తేదీ వరకు ప్రజలు వారి అభిప్రాయాలను తెలియజేసే అవకాశం ఇచ్చారు. రాజధాని నిర్మాణంలో ఇప్పటికే ప్రతి అంశాన్ని ప్రజలకు నచ్చిన విధంగా వారి ఆమోదంతో చేసుకుంటూ ముందుకెళ్తున్న CRDA అధికారులు ప్రజలను మరింత దగ్గర చేయాలని నిర్ణయించారు. ప్రాజెక్టు ఆఫీసు భవనం ఎలా ఉండాలనే దానిపై 10 ఆకర్షణీయమైన డిజైన్లను చేయించి వెబ్సైట్లో ఉంచారు. ప్రజలు తమకు నచ్చిన డిజైన్ మీద క్లిక్ చేసి ఓటు వేస్తే మెజారిటీ ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.